இது மூக்கு கேன் ஆல்ரெடி மாட்டேசி நான் எக்லே போத்த போத்தீச்சு سے کرنا تتھا نیا کرنا یہ نہیں ہے یہاں یہاں سے اگر نہیں ہاں رو کرو کرو بڑے ہے کھدی صبح کرو دل بیٹے بول بول نہیں پرواہ جو بول رہا ہے بول پرواہ نہیں بول اوہما ایک لاکھ کے پر اور اللہ تعالی کے نام سے بسم اللہ الرحمن الرحیم لا الہ الا اللہ محمد رسول اللہ علیہ وسلم اے لوکوں کے نبی صاحب پر درود و سلام اور جو پاس ہیں ان کو پر سلام پر اور نبی اور نبیات پر صلوات و سلام اے اللہ ان صالحوں

اللہ <سؤال> جھگڑا نہیں سلا آسان کے ساتھ محبت پیار صدر کو چننے کی توفیق لگا فرما کو کپٹی کو چننے چننے کی توفیق لگا فرما اللہ ہر ہمارے شہر کے مدید کو یہ مدید پر کامیاب کرنے کے لئے توفیق لگا فرما یہ جو جگہ سامنے لیتے ہی اللہ ان کے دل میں اور بھی مایا محبت کے لئے توفیق فرما یہ تیس کو نوٹ کو چالی تیس کو نوٹ چوڑا پچاس نمبر لیتے ہی اللہ ان کے پیام کو بنتے ہیں اللہ <سؤال> جنہوں کے جگہ کے بارے میں تذبیر کرتے ہیں پریشانی نہیں سے ان کے ساتھ ملاب کرنے کو سب لینے کی توفیق عطا فرما اللہ پیار کی محبت توفیق عطا فرما پاک کو کی نمازی بنا دے اللہ یہ کمائے میں بڑھ کر دے جو دولت دے حیاتی دے رہا دے ملکی دے اللہ کو مانا مان کر یہاں Gracias. کم حضرت گنجی شہید اور جلال دین جلالیہ انہیں آپ ادھر کیا نام ہے بولو باہر کنٹری سے آپ کو ان کی کرامت ہر آدمی بھی پہچانتا ہے جانتا ہے ان کا کیا کرنے کا سب کو بھی معلوم ہے کم از کم منجم عالم ہو کو پیدا نہیں پہلے سے یہ ولی اولیا امبیاں یہاں موجود ہی ہیں ہر میں آ کو ان ملاقات کر کو ان سے منتیں مانگنے کو جاتے ہی پھر بھی آ کو ان کی کرامت آ کو اللہ کا فضل پورے ولی اولیا کی کرامت بھی ہے کچھ مگر آ کو ہر ولی اولیا بھی نمازہ پڑھو دعا کرو ہمارے ساتھ بھی ہماری دعا تمہارے پاس کم از کم یہ ستر سات سال کے پہلے سے ہے اب ہم معلوم ہو کو ستر پچاس سال سے انہوں اس جگہ میں شامل ہو کہیں انہوں حضرت گنج شہید رحمت اللہ علیہ اور جلال الدین علیہ جتنے ولی علیہ دنیا میں ہیں انہوں سب بھی اللہ اللہ کے پاس دعا کر ہمیں دنیا میں سب کو نماز پڑھنا پڑھنا کر یہ ولیولیا ہمیں سب بھی بولتی سب بھی ہمارے ساتھ ہم ان کے ساتھ رہتی اللہ وہ آسان بننا سب کو السلام علیکم رحمۃ اللہ وبرکاتہ అందరికీ నమస్కారముడు పలమనేరు పురుషు మహోత్సవము తూర్తు జిల్లా తూర్పు జిల్లా గంధపల్లి రోడ్డు పలమనేరు ఈరోజు గంధము మూడో తారీఖు రాత్రి తొమ్మిది గంటలకి రజాసాబుల ఇంటి నుంచి బయలుదేరి మార్కెట్ కమిటీ చేరును అక్కడి నుంచి గంధం అతి అతివయమగా జరగపడును బకీర్ల వాళ్ళ జోహర్తో మేల తాలిములతో కొండం వాళ్ళతో తోడుతో తాలింఖానా వాళ్ళతో మిగతా బల్లారి డ్రమ్స్తో అలంకరించిన తాజియాతో కొండం పకిర్ వాళ్ళ జోహర్లతో మార్కెట్ కమిటీ నుంచి ఊరేగింపు చేరుపడను అక్కడి నుంచి రెండో తారీఖు మూడో తారీఖు నాలుగో తారీఖు పోటీపాటి కచేరీ కవాలి బాగా జరుగుపడను రెండో తారీఖుకి ఈ రోజు గందము మూడో తారీఖు ఈ పాట కచేరీ నాలుగో తారీఖు వచ్చి రేడియో సింగర్ మై పార్టీ బాంబీ వాళ్ళ నుంచి పోటీ పాట కచేరీ జరగపడను ఈ పిఎల్ ఇలా బీడి వాళ్ళు నేను పుట్టక ముందు నుంచి నాకు తెలిసినప్పటి నుంచి ఈ పెండల్ వాళ్ళే వేసేది ఈ పెండాలు ఈ బీడి ఈ బీడి వాళ్ళు వేసేది వాళ్ళ మహానుభావులు ఆ కాలం నుంచి ఇంత పెద్ద పెండాలు వేసి సహకరించి చేస్తా ఉన్నారు ఈసారి ఈ ఎండలో ఈ ఎండ లేకుండా మన దర్గా కమిటీ మా పిల్లకాయలు అందరూ కలిసి చాలా కష్టపడినారు డబ్బులకు తిరిగినారు ఈ మన ముస్లిం సోదరులు హిందూ సోదరులు అందరూ కలిసి మమ్మల్ని సహాయం చేసి ఈ పండగ మీరు బాగా చేయాలని చెప్పేసి వాళ్ళు సంతోషంగా మాతో కూడా తోడుండి ఈ పండుగ నడిపించాలని వాళ్ళు కూడా కోరడం అయింది ఇంతకుముందు వచ్చి మా దర్గా కమిటీ వాళ్ళే అందరూ కలిసి మా పీడి మాస్వామి వాళ్ళు అందరూ కలిసి వాళ్ళతో పాటు కొంతమంది పేర్లు లేదు అందరూ మా పిల్లకాయలే అందరూ చేస్తూ ఉన్నారు ఈ ప్రతి సంవత్సరము ఈ పండగ ఈ ఉరుసు మహోత్సవము బాగా మన అత్యవయంగా చేస్తాము చేసి అందరూ వచ్చి చూసిన దీంట్లో అందరూ పాల్గొనాలని చెప్పి నేను కోరడం దీంట్లో హిందువులు ముస్లింస్ సిక్కులు సాయిలు అందరూ దీంట్లో తోడు కావాలని చెప్పేసి దీంట్లో మన తెలిసిన వాళ్ళు మా పిల్లకాయల ముందు నుంచి కూడా ఇప్పుడే కాదు వాళ్ళకి తెలివి వచ్చినప్పటి నుంచి వాళ్ళ కాలం నుంచి మా పెద్దోళ్ళ నుంచి అందరూ కలిసి పురుషులు అందరూ పాల్గొంటున్నారు అదేవిధంగా అదే విధంగా ఈసారి కూడా బాగా బ్రహ్మాండంగా జరిగింది డొనేషన్ కూడా ఏదో కష్టపడి చేసినాము ఇచ్చినారు మా వాళ్ళు కూడా ఇచ్చినారు హిందూ సోదరులు కూడా ఇచ్చినారు ఈ దర్గా కంపెనీ మా పిల్లకాయలు అందరూ ఇదే విధంగా నెక్స్ట్ కూడా చేయాలని చెప్పి నేను వీళ్ళు కోరడమైంది ఈ కష్టము ఈ ఎండకి తట్టుకోలేక టైర్ టైర్కి అందరూ వచ్చి మాకు తోడు ఇచ్చినారు వీళ్ళందరికీ నా తరపున ఈ దర్గా తరఫున మా బావ తరపున వీళ్ళందరూ సలహా నూరేళ్ళు బతుకల్లని చెప్పి నేను మరీ మరీ కోరడమైంది ఓకే నమస్కారము

అది బాగా అయింది ప్లస్ పిల్లల పరంగా పిల్లల పరంగా కోరుకున్నా అది మంచి జరిగింది ఇంకో ప్రాబ్లం ఉంది దాని గురించి ఇక్కడ వేడుకుంటే బాగా జరుగుతుంది మంచి జరుగుతుంది అని చెప్పారు అందువల్ల వేడుకున్నాను థౌజండ్ పర్సెంట్ మంచిగానే జరుగుతుంది ఏం ఇది లేకుండా బాగా జరుగుతుంది దాన్ని నమ్మినాం అందుకే ఫ్రైడే ఫ్రైడే ఎర్లీ ఫ్రైడే వస్తాం ఎక్కడి నుంచి వస్తాను పలం నేరు ఇక్కడే శ్రీనగర్ కాలనీ అక్కడి నుంచే వస్తాము వీక్లీ మంత్స్ వచ్చి దర్శనం చేసుకొని వెళ్తాము మీరు ఎన్ని సంవత్సరాలు వస్తున్నారు దగ్గర ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి వస్తాను అందరికీ నమస్కారం సాయి బాబా డెబ్బై ఏడవ ఇక్కడ మేము వారం వినాయ ఇంకొక వారం ఉంటాము ఇక్కడ జరిగేటువంటి మంచి జరుగుతుంది అనే ఒక భావనతోనే వస్తూ ఉంటాను కానీ ఇక్కడ వచ్చిన తర్వాత కొంచెం ప్రశాంతత అనేది అనుకున్నవి తీరుతాయి అనేది బలమైన కోరికతో బాగా అభివృద్ధి అవుతా ఉంది స్వామి వల్ల వల్ల రామదేవి వల్ల ఇటు జనాలు వచ్చిన వాళ్ళకి అంతా బాగా స్వామి అంతా కోరింది కోరినట్లు చేస్తూ ఉన్నారు బాగుంది ఇక్కడ పిల్లోడికి పిల్లో పిల్లలు ఇల్లు ఇల్లు ఐశ్వర్యము అంతా ఇస్తూ ఉన్నారు కదా దేవుడు కూడా ఏం లేని వాళ్ళు ఇప్పుడు బాగా చూసుకుంటా ఉన్నారు బాగుంటుంది రాముదేవి అందరికీ బాగుంది అందరికీ భయంగా బాగుంటారు ரைட் பண்ணா ஹ சிதேவல அந்த மாதிரி பண்ணுங்க பட்டங்க செடா அப்பனா அப்ப குட்டலாம் வந்து கேடி டிபி